స్త్రీలు జుట్టు విరబోసుకొని ఎందుకు తిరగరాదు? ఈ చర్య పిశాచాలకు ఆహ్వానం వంటిది. అనేక దుష్టగ్రహాలు ఆ సమయంలో ఆవహించి కల్లోలపరిచే శక్తి జుట్టు విరబోసుకున్నప్పుడే వాటికి వస్తుంది. జుట్టు విరబోసుకొని తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి అక్క అయిన జ్యేష్ఠాదేవికి కూడా ఆహ్వానమే. జుట్టు విరబోసుకొని తిరగడం నేడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. అయితే మన ఆచార సాంప్రదాయాల ప్రకారం జుట్టు విరబోసుకోకూడదు. అసలు వెంట్రుకలు, గోళ్ళు మన పాపాలకు ప్రతీకలు. అందుకే భగవంతునికి తలనీలాలిచ్చి పాప ప్రక్షాళన చేసుకుంటాము. స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరగవచ్చా? తిరిగితే ఏమవుతుంది? స్త్రీలు తలస్నానం చేసి జుట్టును విరబోసుకుంటున్నారా? జడని అల్లుకోకుండా జుట్టుకి క్లిప్పులు పెట్టుకొని దేవాలయాలకి వెళ్తున్నారా? పురుషులు పొడుగ్గా పెంచుకునే జుట్టుకి ఏమైనా నియమం ఉందా? స్త్రీలు బ్రహ్మహత్యా పాతకాన్ని పంచుకుంటున్నందుకు ఇంద్రుడు ఇచ్చిన వరమేమిటి? స్త్రీ దేవతల కేశములు పూర్తిగా వదిలినట్టుగా ఫోటోలు ఉంటాయి కదా, మరి వాటి సంగతి ఏమిటి? భారతీయ మహిళల సాంప్రదాయ కేశాలంకరణలు ఏమిటి? తెలుసుకుందాం. తలస్నానం చేసిన తరువాత స్త్రీలు ఎన్నడూ తమ యొక్క జుట్టుని విరబోసుకోకూడదు. తలంటు స్నానం చేసిన స్త్రీల యొక్క జుట్టు విరబోసుకొని ఉంటే సమస్తమైన భూత ప్రేతాది శక్తులు కేశపాశముల గుండా ప్రవేశిస్తాయి. ఎట్టి పరిస్థితిలో తలస్నానానంతరము చివర ముడి వేసుకోకుండా ఉండకూడదు. స్త్రీలు విరబోసుకున్న జుట్టుతో సంచరించినచో అనేక దుష్టగ్రహాలు ఆవహిస్తాయి. తలస్నానానంతరము జడని అల్లుకొని లేదా జుట్టు కొనలను ముడివేసుకొని పూజ, దైవ దర్శనం చేయాలి. విరబోసుకున్న జుట్టుకి క్లిప్పులు పెట్టుకొని దేవాలయానికి వెళ్ళడం కానీ శుభకార్యాల్లో పాల్గొనడం కానీ అశుభం. ఆ విధంగా చేసినచో లక్ష్మీదేవి అక్క అయిన జ్యేష్ఠాదేవిని అంటే దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే. దీనికి ఉదాహరణే రామాయణంలోని దితి జుట్టును విరబోసుకొని బాగా అలసిపోవడం చేత శిరస్సు కొంచెం ముందుకు వంగి జుట్టు పాదాలకి తగిలి శౌచం పోయి ఇంద్రుడు గర్భంలోనికి ప్రవేశించి పిండాన్ని 7 ముక్కలు చేయడమే.
పురుషులు కూడా జుట్టుని పొడుగ్గా పెంచుకోవడం లేదా మహర్షులు జటలు పెంచుకుంటారు కదా, వాళ్ళకి ఈ నియమం వర్తించదా అంటే ఈ విధంగా చాలామంది నాస్తికులకు ఒక సందేహం కలుగుతుంది. పురుషులు మహర్షులు పెంచుకునే జుట్టుకు నియమం లేదు. ఎందుకంటే కేశములను విరబోసుకునే స్త్రీలకు మాత్రమే అధికంగా కామోపభోగాన్ని ప్రేరేపించే శక్తి ఉంటుంది. అది ఇంద్రుడు స్త్రీలకు ఇచ్చిన వరం. ఇందుకు సంబంధించిన ఒక వృత్తాంతం తెలుసుకుందాము. ఒకనాడు బ్రహ్మజ్ఞానం కలిగిన విశ్వరూపుడు అనే మహర్షి తన మన భేదాలు లేకుండా దేవతలకి ఇచ్చే హవిస్సులలో కొంత భాగం రాక్షసులకు ఇస్తున్నాడనే విషయం తెలుసుకున్న ఇంద్రుడు యుక్తాయుక్త విచక్షణ మరచి తన చంద్ర సహాయంతో విశ్వరూపుని మూడు శిరస్సులను అంటే సురాపానం, సోమపానం, అన్నం తింటున్న శిరస్సు నరికివేస్తాడు. అనంతరం సురాపానం చేసే శిరస్సు అడాపిచుకగా మారిపోయింది. సోమాపానం చేసే శిరస్సు కౌజు పక్షిగా మారిపోయింది. అన్నం తినే శిరస్సు తిత్తిరిపిట అంటే తీతువు పిట్టగా మారిపోయాయి. ఈ మూడు పక్షులు ఇంద్రుడు చేసిన బ్రహ్మహత్యా పాతకాన్ని సూచిస్తాయి. ఈ మూడు పక్షులు ఒక ఏడాది కాలం అరుస్తూ ఇంద్రుడి చెవుల్లో రొదగా ఉండేవి. వాటి బాధ భరించలేక బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించుకోవడం కోసం ఇంద్రుడు తన పాపాన్ని నాలుగు భాగాలుగా చేసి భూమికి, స్త్రీలకు, నీటికి, వృక్షాలకు తమలో పావు భాగం పంచుతాడు. బ్రహ్మహత్యా పాతకం యొక్క పాపం తీసుకొన్నందుకు ఆ నాలుగు జాతులకు నాలుగు వరాలు ఇచ్చాడు ఇంద్రుడు. భూమికి వరంగా ఎక్కడైనా గోతులు తీస్తే ఆ గోతులు తమంత తాము పూడుకునేటట్లుగా, వృక్షాలకు ఎవరైనా మొదలు ఉంచి కొమ్మలు ఆకులు నరికివేస్తే ఆ వృక్షము లేదా మొక్క తమంతట తాము పెరిగేటట్లుగా, నీటికేమో ప్రక్షాళన గుణాన్ని, స్త్రీలకేమో కామభోగాలయందు కొద్ది పాళ్ళు ఎక్కువ సుఖాన్ని ప్రసాదించాడు. అయితే బ్రహ్మహత్యా పాతకం క్రింద వారు అనుభవించే బాధలు భూమి కొన్ని చోట్ల పంటలు లేకుండా ఉండడం అంటే ఊసర క్షేత్రాలు, నీరు నురుగుతూ ఉండడం, వృక్షాలు జిగురు కారుతూ ఉండడం, స్త్రీలకు ఋతుస్రావం. అందుకని కేవలం స్త్రీలకు మాత్రమే జుట్టు విరబోసుకొని తిరగడం నిషిద్ధం.
స్త్రీ దేవతలు అందరూ కేశములను పూర్తిగా వదిలినట్టుగా ప్రతిమలు, ఫోటోలు, మూర్తులలో ఉంటాయి కదా, మరి వాటి సంగతి ఏమిటి అంటే ఏ దేవతా రూపమైనా ఆది పరాశక్తి స్వరూపమే. దేవీ భాగవత అంతర్భాగంగా చూస్తే పరాశక్తి నిర్గుణ స్వరూపము. సత్వరజో తమో స్త్రీ గుణములు ఆమె యందు ఉండవు. అమ్మవారు కామారి, కామాన్ని హరించేది కాబట్టి స్త్రీ దేవతలకు ఈ నియమం వర్తించదు. శాస్త్రాల్ని అనుసరించడం మంచిది కదా. తలస్నాన అనంతరం జుట్టు చివర్లు ముడివేసుకొని ఎండలో కూర్చొని ఆరబెట్టుకోవడం ఎంతో ఆరోగ్యప్రదం.